ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత ఆత్మ సంయమ యోగము. అందుకే విఘ్నుడైనటువంటి వాడు తన వెంట ఎల్లప్పుడూ ఉండేటువంటి మనస్సుని బుద్ధిని కూడా పరిశుద్ధంగా చేసుకోవాలి. దైవం యొక్క వాసనతో కూడుకొని ఆత్మజ్ఞానం సంపన్నముగా చేసుకోవాలి. చేసినటువంటి పుణ్యం కానీ పాపం కానీ నశించదు. కాబట్టి ఏ ఒకంత రవంత జపమైన ధ్యానమైన జ్ఞానమైన పరోపకారమైనా సరే ధర్మమైనా కూడా ఈ జన్మయందు గనక చేసినట్లయితే అది మరి ఒక జన్మయందు ఇంకా కూడా వికసించి వి విశాలముగా జననము మరణ రూప మహాభయము నుండి కూడా చావు పుట్టుకల భయం నుండి జీవుణ్ణి సంరక్షిస్తుంది. కాబట్టి హృదయాన్ని ఎలా చేసుకోవాలి అంటే దైవమయంగా చేసుకోవాలి. దైవికమైన జ్ఞానముతో నింపివేయాలి. ధర్మాలనే అనుసరిస్తూ ధర్మమయంగా చేసుకోవాలి. ఈ జన్మయందే కడతేరటానికి కృతనిశ్చయుడై ఒకవేళ జీవితాంతం వరకు కూడా మోక్షము అనే లక్ష్యాన్ని పొందలేకపోతే మరు జన్మయందైనా సరే దానిని కొనసాగించి పూర్తి చేయగలగాలి. అమూల్యమైన ఈ మానవ జన్మను భోగ విలాసాల యందు వ్యర్థము చేసుకోకూడదు కదా. పరమార్థ సామగ్రిని త్వర త్వరగా సంపాదించుకోవాలి, లేకపోతే తర్వాత పశ్చాత్తాపాన్ని పొందవలసి ఉంటుంది. అంటే యోగభ్రష్టుడైనటువంటి వాడు యోగాభ్యాసం కోసము తాను మొదట నిశ్చయించకపోయినప్పటికీ కూడా పూర్వజన్మలో చేసినటువంటి అభ్యాస బలము చేత యోగం వైపుకే లాగబడతాడు. యోగమును వేరుగా తలంపు గలగని వాడైనంత మాత్రము చేతనే యోగాన్ని ఎరగాలి, అసలు యోగం అంటే ఏమిటి అని తెలుసుకోవాలి అనేటువంటి ఆలోచన కలిగినంత మాత్రము చేతనే, అంటే యోగాభ్యాసాన్ని చేయాలి అని ఇచ్చగలిగినంత మాత్రము చేతనే వేదాల యందు చెప్పబడినట్లుగానే ఆ కర్మ యొక్క అనుష్ఠాన ఫలాన్ని కూడా మనుజుడు దాటివేస్తూ ఉన్నాడు.
పూర్వజన్మమందు చేసినటువంటి యోగ సాధన యొక్క ఫలము ఎటువంటిదంటే ఈ జన్మయందు యోగాన్ని గురించినటువంటి తానుగా ఏమీ అనుకోకపోయినప్పటికీ కూడా మనుజుడు పూర్వ సంస్కార ప్రాబల్యము చేత యోగం వైపుకే లాగబడుతూ ఉన్నాడు. సంస్కారం యొక్క ప్రాబల్యం ఎటువంటిదంటే మరి ఏనాడైనా సరే ఏనాడో చేసినటువంటి పుణ్యము జీవునికి ఏ ప్రకారంగా అక్కరకు వస్తుందో పరమాత్మ ఇక్కడ రుజువు చేసి చూపించారు కదా. చేసిన పుణ్యం కానీ పాపము కానీ తమ తమ కర్తవ్యాలను నెరవేర్చుకునే తీరుతుంది. పుణ్యము పుణ్యబుద్ధినే కలిగిస్తుంది, పాపము పాప చేయాలనేటువంటి బుద్ధినే కలిగిస్తుంది. కాబట్టి కొందరికి పుట్టుకతోనే విరక్తి, భగవంతుని యొక్క భక్తి, యోగాభ్యాస కుశలత, పరమార్థ విచారణ కలగడం అనేటువంటిది పసిప్రాయం నుండే సంభవిస్తుంది. పూర్వపుణ్యము యోగాభ్యాసము ప్రబలముగా ఉన్నటువంటి వాడు ఒకవేళ ఊరకనే ఉండాలి అని ఆలోచన చేసినప్పటికీ అటువంటి యోగాభ్యాసము అనేది బలంగా ఉన్నప్పుడు అది ఊరకనే ఉండనివ్వదు. పూర్వ సంస్కార వశము చేత బలాత్కారంగా అతని చేత పుణ్యమే చేయిస్తుంది, యోగాభ్యాసంలోనికి అతన్ని దింపేస్తుంది. కాబట్టి మంచిని కోరేటువంటి జీవుడు తన యొక్క హితము తాను చేసుకోవాలని ప్రయత్నించినటువంటి జీవుడు తన మనసును పుణ్యవంతంగాను పరమార్థ సంస్కారముతో కూడుకొని ఉన్నవానిగాను యోగాభ్యాస కుశలముగాను ఈ జన్మయందే చేసుకోవలసి ఉన్నది. అయితే ఇక్కడ యోగము అన్నప్పుడు జీవుడు బ్రహ్మమునందు ఐక్యము చెందేటువంటి స్థితి అనే కదా. ఆ యొక్క యోగాన్ని తెలుసుకోవాలి అనే కోరిక మనుజునికి పుట్టినంత మాత్రము చేతనే అతడు శబ్ద బ్రహ్మమును అంటే వేదము చెప్పబడినటువంటి కర్మ యొక్క అనుష్ఠాన ఫలాన్ని, లేకపోతే శాస్త్రం ద్వారా ఉత్పన్నమైనటువంటి జ్ఞానము, పరోక్ష జ్ఞానము యొక్క ఫలాన్ని కూడా దాటివేస్తున్నాడు. అంటే అతీతంగా అవుతూ ఉన్నాడు. దీనిని బట్టి ఆత్మధ్యాన రూపమగు యోగానికి ఎటువంటి మహిమ ఉన్నదో మనకు అర్థమవుతూ ఉన్నది కదా. యోగాన్ని తెలుసుకోవాలి అనే తలంపు చేతనే మనుజుడు శబ్ద బ్రహ్మమును దాటివేసినప్పుడు ఇక యోగాన్ని ఆచరించినట్లయితే ఎంత ఫలం కలుగుతుందో వేరుగా చెప్పనవసరం లేదు కదా. ఆ తలంపు చేతనే మనుజుడు ఓంకార స్థితిని దాటివేస్తూ ఉన్నాడు. అటువంటి శబ్ద బ్రహ్మమును దాటివేసినప్పుడు ఇంకా యోగాన్ని ఆచరిస్తే ఎంత ఫలితం కలుగుతుందో వేరుగా చెప్పాలా అని చెబుతూ పూర్వ సం జన్మ సంబంధమైన యోగాభ్యాస సంస్కారము ఆ ప్రకారంగానే అతన్ని బలాత్కారంగా యోగం వైపుకే ఏడ్చబడుతుంది యోగభ్రష్టునికి అని చెబుతూ దానిని గురించినటువంటి జిజ్ఞాస మాత్రము చేతనే, తీవ్రమైనటువంటి కోరిక చేతనే మనుజుడు శబ్ద బ్రహ్మమును అంటే వేదము చెప్పినటువంటి కర్మానుష్ఠానం ఫలాన్ని కూడా దాటివేస్తున్నాడు అని చెబుతూ అసలు యోగభ్రష్టుడు ఎటువంటి సద్గతిని పొందుతాడు అనే దానిని గురించి విచారిస్తూ ప్రయత్నాద్యతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిష అనేక జన్మ సంసిద్ధస్తతో యాతి పరాంగతిం. పట్టుదలతో ప్రయత్నించేటువంటి యోగి పాపము నశించిన వాడే అవుతాడు. పాపరహితుడై అనేక జన్మల యందు కూడా చేయబడినటువంటి అభ్యాసము చేత యోగ సిద్ధిని పొందుతాడు. అలా యోగ సిద్ధిని జీవ బ్రహ్మైకత్వమును పొందినటువంటి వాడై ఆ తర్వాత అన్నింటికంటే సర్వము కంటే ఉత్తమమైనటువంటి మోక్షగతిని పొందుతూ ఉన్నాడు. యోగి ఏ ప్రకారంగా సర్వోత్తమమైనటువంటి మోక్ష పదవిని పొందగలుగుతాడో అనేటువంటి విషయాన్ని వివరిస్తూ ఇక్కడ మోక్ష ప్రాప్తికి మూడు రకాలైనటువంటి విషయాలను గురించి పరమాత్మ తెలియజేశారు. మొట్టమొదటిది పట్టుదలతో కూడినటువంటి ప్రయత్నం, రెండవది అనేక జన్మల యందు చేయబడినటువంటి అభ్యాసము, మూడవది పాపరాహిత్యము. అంటే మోక్షము అనేటువంటి భవనాన్ని అధిరోహించడానికి ఈ మూడు కూడా అత్యంత అవసరాలే అయ్యున్నవి. ఏ కార్యమునందైనా సరే ఏముండాలి అంటే పట్టుదల ఉండాలి. పట్టుదల లేకపోతే ఏ ఒక్క కార్యాన్ని కూడా సరిగా సఫలీకృతం చేసుకోలేరు. అందుకే బాహ్యమైనటువంటి కార్యమైనా, ఆంతరంగికమైనటువంటి కార్యమైన, దైవికమైన కార్యమైనా సరే దేని ఎందైనా పట్టుదల ఉన్నప్పుడు వాడు శ్రమకి వచ్చగలుగుతాడు. ఆ పట్టుదలతో ఆ యొక్క కార్యము సఫలీకృతం చేసుకోగలుగుతాడు. అందుకే ఏ కార్యమునందైనా సరే పట్టుదల, దృఢమైనటువంటి ప్రతిజ్ఞ, ఎలా అయినా సరే ఈ ప్రారంభించినటువంటి కార్యాన్ని నేను పూర్తి చేయాలి అనేటువంటి విషయము తప్పనిసరిగా ఉండాలి. దృఢమైన భావన ఉండాలి. ఈ పట్టుదల, దృఢభావన, దృఢమైన ప్రతిజ్ఞ, ఘనమైన భావన ఉన్నప్పుడు ఉండటం అనేది అత్యంత అవసరం. అయితే ప్రాపంచిక కార్యాలయందే అవి అవసరం పడినప్పుడు ఇక ఆధ్యాత్మిక కార్యాలయందు వేరుగా చెప్పాలా? ఎందుకు? ఇది కనబడేటువంటి వస్తువును సాధించుకోవడం కోసమే కనబడేటువంటి దృశ్యమాన సంబంధమైనటువంటి కాయము చేత దానికోసం శ్రమపడి దానిని సాధించుకోవడం. కానీ ఇక్కడ అవ్యక్తమైనటువంటిది అనేక కోటాను కోట్ల జన్మ పరంపరలను కలిగించినటువంటి దానిని శాశ్వతంగా నివారించాలి, పరమాత్మ పదము శాశ్వత పదమునందే స్థిరపడాలి అన్నప్పుడు అవ్యక్తమైనటువంటి ఆ యొక్క పరబ్రహ్మ స్థానమును సంపాదించాలి అన్నప్పుడు ఆధ్యాత్మిక కార్యాలయందు వాని యొక్క పట్టుదల ఎంత ఉండాలి అనే విషయం గురించి మనం వేరుగా చెప్పనవసరం లేదు. అందుకే మనకి ఉపనిషత్తులు ఏమని తెలియజేస్తూ ఉన్నవి? నాయమాత్మ బలహీనేన లభ్యః. ఈ ఆత్మ దుర్బలుని చేత పొందబడదు. బలహీనుల చేత అంటే బలము లేని వాని చేత పొందబడదు. ఇక్కడ బలము అంటే ఎటువంటి బలము? శారీరకమైనటువంటి బలము కాదు. సోమరులకు ఇది అలివి కాదు అనే కదా ఉపనిషత్తులన్నీ కూడా వెలుగెత్తి చాటుతూ ఉన్నవి. అంటే ఈ యొక్క దృఢమైనటువంటి సంస్కారయుతమైనటువంటి మానసిక దృఢమైన బలము లేకపోతే దుర్బలుని చేత ఈ ఆత్మస్థానము అనేది పొందబడదు, తెలియబడదు. అంటే సోమరితనముతో ఉండేటువంటి వారికి కర్మలను వేరుపరిచితాను అకర్మణ్యుడై ఉండేటువంటి వారికి ఇది సాధ్యము కాదు అనే కదా మనకు ఉపనిషత్తులన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నవి. కాబట్టి ఇక్కడ ప్రయత్నము అవసరము అన్నట్లయితే అది కూడా ప్రయత్నము అనేటువంటిది ఒక సాధారణమైనటువంటి మాట. అది కూడా ఎలా ఉండాలి అంటే పట్టుదలతో కూడుకొని అధ్యవసాయముతోటి కూడినటువంటి ప్రయత్నమై ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే అటువంటి ప్రయత్నము మళ్ళీ వెనుతిరిగి చూడకూడదు. పోతే శరీరం వదిలిపెట్టాలి, కానీ తాను మాత్రం ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ప్రయత్నం అనేటువంటిది వదలకూడదు. ఆరంభింపరు నీచ మానవులు విఘ్నాయాస సంత్రస్తులై ఆరంభించి పరిత్యజింతురు విఘ్నాయత్తులై మధ్యముల్ ధీరుల్ విఘ్న నిహాన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములుజ్జగింపరు సుమి ప్రజ్ఞానిధుల్ కావునన్. ఆరంభింపరు నీచ మానవులు, అధములైనటువంటి వారు అసలు ఏదైనా సరే విఘ్నాలు సంభవిస్తాయేమో అని కార్యాన్ని ప్రారంభించడం కూడా చేయరు, ఆరంభించడానికి కూడా భయపడతారు. అదే మధ్యములైతే ఏం చేస్తారు అంటే ఆరంభించి పరిత్యజింతురువి వి రురు విఘ్నాయత్తులై మధ్యముల్ వారు మధ్యములు అయినటువంటి వారు పనులను కార్యాలను ప్రారంభించిన తర్వాత ఆటంకాలు అనేటువంటివి ఏ క్రియలో అయినా వస్తాయి. కాబట్టి ఆటంకాలు వచ్చినప్పుడు వాటిని ఏం చేస్తారు? మధ్యములైన వారు ప్రారంభించి మధ్యలోనే వదిలివేస్తారు. ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచుంధృత్యున్నతోత్సాహులై. అయితే ధీరులైనటువంటి వారైతే ఏం చేస్తారు అంటే ఎన్ని పర్యాయాలైనా సరే వాళ్ళు ఎటువంటి విఘ్నాలు ఆటంకాలు అనేవి వచ్చినప్పటికీ కూడా ఏం చేస్తారు అంటే ప్రారబ్ధార్థములుజ్జగింపరు సుమి ప్రజ్ఞానిధుల్గావునన్. వాళ్ళు తాము పట్టినటువంటి కార్యాన్ని ఎప్పటికీ వదలరు అని చెబుతూ ఎలాగంటే అటువంటి కార్యాన్ని అంటే దృఢమైనటువంటి ప్రతిజ్ఞ అనేది ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే ఏ కార్యమునుందైనా సరే అది దాని ద్వారానే ఆ కార్యం అనేది సాధ్యపడుతుంది. ఆ విధమైనటువంటి విషయం ప్రాపంచిక సంబంధమైన కార్యాలయందే అవి అవసరమైనప్పుడు ఇక ఆధ్యాత్మిక కార్యాలయందైతే మనం వేరుగా చెప్పుకోనవసరం లేదు కదా. కాబట్టి ఈ ఆత్మతత్వము, ఈ పరమాత్మతత్వము అనేది దుర్బలుని చేత, అల్పుల చేత ఎప్పటికీ పొందబడదు. సోమరితనంతో ఉండేటువంటి వారికి ఇది ఎప్పటికీ అలవి కాదు అని కదా ఉపనిషత్తులన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నవి. కాబట్టి ప్రయత్నం అవసరమే. అది కూడా ఎటువంటిది? పట్టుదలతో కూడుకొని వెనుదీయనటువంటి ఆ యొక్క అధ్యవసాయముతో కూడినటువంటి ప్రయత్నం అయి ఉండాలి. లేకపోతే మాయ ఏం చేస్తుంది? ఈ ప్రాపంచిక సంబంధమైన విషయాదులు ఒక్క ఊపులో అతన్ని పడగొట్టి వేస్తాయి. అందుకే ఉపనిషత్తులు ఏమని తెలియజేస్తున్నాయి? కశ్చిద్దీరహ ప్రత్యేగాత్మానమైక్షత్ అని. అంటే ఉపనిషత్తులు తెలియజేసిన రీతిలోనే ధైర్యము, పట్టుదల ఉన్నటువంటి వాడు మాత్రమే ఆత్మతత్వాన్ని పొందగలుగుతాడు. అటువంటి దృఢమైనటువంటి ప్రయత్నము ఈ జన్మయందు యోగికి కలుగుచున్నది. అంటే పూర్వం ఎన్నో జన్మలయందు మరి ఏం చేస్తూ వచ్చాడు అంటే చేస్తూ వచ్చినటువంటి ఈ పుణ్య అభ్యాస ఫలితమే అది అవుతుంది. ఆ దాని ద్వారానే మానవ జన్మ అనేటువంటిది లభించడం జరిగింది. ఆ మానవ జన్మ లభించడం జరిగిన తర్వాత కూడా వానికి మోక్షము పట్ల ఇష్టము కలిగింది. కోరికలను నశింపజేసుకోవాలి అనేటువంటి ఇచ్చ కలగడం, ప్రాపంచిక సంబంధమైన వస్తువుల పట్ల, అస్థిర వస్తువుల పట్ల వానికి విరక్తి కలిగి ఉండడం, సత్య వస్తువు పట్ల ఆసక్తి కలిగి ఉండడం, ఆ విధంగా పరమార్థ సంస్కారము, పరమాత్మ తత్వాన్ని అసలు పరమైనటువంటి అర్థము ఈ జ్ఞానధనము చేత మాత్రమే సంపాదించుకోగలము అనే సంస్కారం ఉత్పత్తి అవుతుంది. ఆ పరమార్థ సంస్కారము అనేది జనించిందా ఇక అనేక జన్మల యొక్క జన్మలలో ఆర్జించుకున్న, సంపాదించుకున్నటువంటి మంచి కార్యాల ఫలితమే కదా అది అని మనకు శాస్త్రాలన్నీ కూడా తెలియజేస్తూ ఉన్నవి. కాబట్టి ఈ జన్మలో ఒకనికి యోగమందు దృఢతరమైనటువంటి అభ్యాసం కలిగిందనుకో, అప్పుడు అది ఎన్నో జన్మల నుండి కూడా క్రమంగా చేస్తూ చేస్తూ రాగా అనేక అనేక శరీరాల నుండి కూడా అటువంటి అభ్యాస వశము చేత, దృఢతరమైనటువంటి అభ్యాసము కలిగి ఉండడం చేత అది ఎన్ని జన్మలందో క్రమంగా పరిపక్వమై పరిపక్వమై ఈ స్థితికి వస్తుంది.
అయితే ఈ వాక్యము చేత మనకేమని అర్థమవుతుంది అంటే మోక్షానికి ఎన్నో జన్మలు అవసరమేమో అనేటువంటి భయము భావన ఉండకూడదు. అలా భావించినటువంటి వారు దిగులును పొందుతారు కదా. అలా దిగులును కూడా బాధను కూడా పొందకూడదు. ఎందుకు అంటే తీవ్రమైనటువంటి ప్రయత్నం చేశారనుకో, అలా తీవ్రమైనటువంటి యత్నము చేత ఈ జన్మ ఎందే కాదు కాదు ఈ క్షణమందే మోక్ష సిద్ధిని కూడా పొందవచ్చు. అనేక జన్మల కొరకు వేచి ఉండవలసినటువంటి పని లేనే లేదు. ఇదివరలో పెక్కు జన్మల ఎందల ప్రయత్నము చేతనే ఇప్పుడు మనకి ఈ మానసేంద్రియాలు, అంతఃకరణము, మనోబుద్ధి, చిత్తాహంకారాల యందు కూడా శుద్ధి జరిగి ఆ శుద్ధపడినటువంటి ఆ చిత్తము ద్వారా దైవం యొక్క జిజ్ఞాస కలిగింది అని తలిస్తే సరిపోతుంది కదా. ఇంకా ఒకటి పట్టుదలతో కూడినటువంటి ప్రయత్నమైతే అనేక జన్మల యందు చేయబడినటువంటి అభ్యాసం రెండవది అయితే, ఇక మూడవది ఏమిటి? పాపరాహిత్యమేగా. ఈ పాపరాహిత్యము చిత్తమునందు పాప పంకిలము ఉన్నంత వరకు కూడా ఎప్పుడైతే మనసులో, చిత్తములో, బుద్ధిలో, అహంకారములో పాపము అనే బురద ఉన్నదనుకో, అది ఉన్నంత వరకు కూడా లోపల నిక్షిప్తమై ఉన్నటువంటి ప్రత్యేగాత్మ స్వరూపమైనటువంటి చైతన్య సత్తా అనేది ప్రకాశించదు. కాబట్టి ఆత్మానుభూతి అనేది సిద్ధించాలి. ఆత్మానుభూతి సిద్ధించాలి అంటే పాపము ఉండాలా? ఉండకూడదు కదా. ఆత్మసిద్ధి, ఆత్మానుభూతి సిద్ధి అనేటువంటిది ఆత్మతత్వాన్ని అనుభూతి చెందాలి, ఆ యొక్క అనుభవ సిద్ధికి అందాలి పరమాత్మతత్వము అన్నప్పుడు ఇక ఆ చిత్తములో ఉన్నటువంటి పాప పంకిలమంతా కూడా లెస్సగా కడిగివేయబడాలి, తుడిచివేయబడాలి, మరి పారగొట్టాలి. ఆ విధంగా అది ఏ విధంగా పోతుంది? జపము ద్వారా పోతుంది, ధ్యానము మొదలైనటువంటి వాటి ద్వారా పోతుంది, భక్తి కలిగి ఉన్నప్పుడు పోతుంది. ఇంకా ఇతరులకు కానీ పరోపకార బుద్ధితో చేసేటువంటి ప్రతి కార్యము వల్ల పోతూ ఉన్నది. ప్రతి కర్మ కూడా చేసేటువంటి ప్రతి పని ఈశ్వరార్పణ బుద్ధితో చేసినప్పుడు పోతుంది. ఒకవేళ తన చేత యథాస్థితమైనటువంటి కర్మ చేయవలసి వచ్చినప్పుడు దానిలో కర్మ ఫలితాన్ని ఆశించకుండా చేయబడినటువంటి కర్మ ద్వారా కూడా ఈ పాపదోషాలు అనేటువంటివి తొలగించబడతాయి. అలా ఎప్పుడైతే ఈ పాపకర్మలు పాపదోషాలు అనేవి తొలగించబడినవో హృదయము అనేటువంటిది శుద్ధమైపోతుంది. అప్పుడు ఎప్పుడైతే శుద్ధమైపోయిందో నిర్మలమైనటువంటి సరోవరంలాగానే ఏ మలినము, కాలుష్యము, మరి ఏ గడ్డి లేకుండా ఉన్నటువంటి మాలిన్యరహితమైనటువంటి సరోవరం లాగానే అది వెలుగొందుతూ ఉంటుంది. అంటే ఆత్మ గనక ఉదయించిన ఆత్మదయ ఆత్మ ఉదయించడానికి ఆత్మోదయం కావాలి అన్నప్పుడు హృదయంలో నిర్మలత్వం అనేటువంటిది తప్పనిసరిగా అవసరమవుతుంది. కాబట్టే భగవానుడు మనకేమని చెప్పాడు అంటే సంశుద్ధ కిల్బిష ప్రయత్నాద్యతమానస్తు యోగి సంశుద్ధ కిల్బిష అంటే పాపాన్ని పూర్తిగా కడిగి వేయబడిన వాడు మాత్రమే మోక్ష సిద్ధిని పొందగలడు అని కదా చెప్పారు. అంటే దుమ్మును తుడిచివేయడానికి గుడ్డ ఎలా అవసరమో, మరి మురికిని చెత్తను ఆవలకి నెట్టాలి అంటే చీపురు ఎలా అవసరమో, మరి మలాన్ని కడిగివేయాలి అంటే జలం ఎట్లా అవసరమో, హృదయంలో స్థాపించబడినటువంటి పాప పంకిలాన్ని కడిగివేయడానికి దైవ ధ్యానము అనేది అవసరం. ఆ దైవ ధ్యానము ద్వారా ఆత్మతత్వ విచారణ అనేది చేస్తాడు. ఆత్మతత్వ విచారణ చేసేటువంటి వాడు చేయబడేటువంటి కర్మ పట్ల ఆసక్తి కలిగి ఉండడు. ఆ వాడు పరమాత్మ ధ్యానముతోటి కర్మను ఆచరిస్తాడు. దాని యొక్క కర్మ ఫలాఫలాలు ఈశ్వరునికి అర్పిస్తాడు. ఈ మొదలైనటువంటివన్నీ కూడా ఆ విధంగా అవసరాలే అయ్యున్నవి. వాని యొక్క సహాయము చేత మాత్రమే యోగి ఇక నిర్ధూత కల్మషుడై వర్తిస్తాడు. అందుకే మనకి అనేక జన్మ సంసిద్ధస్తతో యాతి పరాంగతిం అని చెప్పారు కదా. పరాంగతిం అని చెప్పడం వలన మోక్ష పదవి ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని పదవుల కంటే కూడా సర్వశ్రేష్టమైనది. ఏ విధంగా ఒకమని ఒక గ్రామంలో ఉన్నటువంటి వానికి ఆ గ్రామకరణము మునుసుబు గొప్ప. ఇప్పుడంటే విఆర్ఓలు వీళ్ళంతా వచ్చారు, ఆ పదవులే ఇవి కూడా. తర్వాత ఒక మండలంలో ఉన్న అధికారి గొప్ప, ఆ తర్వాత జిల్లాలో ఉన్న అధికారి గొప్ప, అంతకంటే కొన్ని జిల్లాలకు కొన్ని నియోజకవర్గాలకు ఉన్నటువంటి వాడు గొప్ప, వాళ్ళందరికంటే ఒక మంత్రి గొప్ప, మంత్రి కంటే రాజు గొప్ప, రాజు కంటే ఇంకా చక్రవర్తి గొప్ప, చక్రవర్తి కంటే ఈ విధంగా ఏ ఇంద్రలోకంలో ఉన్నటువంటిదో గొప్ప, దానికంటే దైవం గొప్ప. ఇక అల్టిమేటం అంటే ఒక పతాక స్థాయిలో ఉన్నటువంటిది పరమాత్మ వస్తువే. ఆ పరమాత్మయే గొప్ప అని చెప్పాలి అంటే ఇక్కడ మోక్ష పదవి అనేటువంటివి అన్ని పదవుల కంటే కూడా సర్వశ్రేష్టమైనది. దానికి మించినవి మరొకటి లేదు, దానికి సమానమైనది లేదు, దానికి సమానం అది ఏ అవుతూ ఉన్నది. అటువంటి మోక్షస్థితి అనేది ప్రపంచంలో ఉన్నటువంటి సర్వేక సమస్తమైనటువంటి సర్వశ్రేష్టమైనటువంటి పదవులలోకి కూడా ఉత్తమోత్తమమైనది అని కదా మనకు స్పష్టంగా తెలుస్తూ ఉన్నది.
ఎలాగంటే తక్కినటువంటి పదవులన్నీ కూడా మళ్ళీ పునరావృత్తిని కలుగజేస్తాయి. ఏ పదవిని పొందినా సరే శరీర ఇంద్రియాలతో పొందవలసిందే, దాని ప్రకారం అనుభవించవలసిందే. శరీర ఇంద్రియాలతో ఇంద్రియ సంఘాతమైన దేహం ఏదో ఒకనాడు పడిపోతుంది. ఆ పడిపోయినప్పుడు ఆ సంస్కారాలను ఆసరా చేసుకొని మళ్ళీ ఆ జీవి తనకి తగినటువంటి దేహాన్ని పొందుతాడు. అంటే పునరావృత్తి అనేటువంటిది ఉన్నది కదా, మళ్ళీ దేహం ధరించడం అనేటువంటిది ఉన్నది. మళ్ళీ అవే ఇంద్రియాలు, అవే దేహం, అవే కోరికలు, అవే ఆకలి దప్పులు, అవే జనన మరణాలు. దానిలో క్రొత్తదేమైనా ఉన్నదా? గతంలో లేనటువంటిది క్రొత్తగా ఉన్నది, శాశ్వతమైనది, స్థిరమైనది ఏదైనా ఉన్నదా? లేదు కదా. మళ్ళీ పునరావృత్తిని కలగజేస్తూ ఉంటాయి. మిగతా పదవులు అన్నీ కూడా ఒక మోక్ష పదవి తప్ప సర్వేక సమస్త పదవులు కూడా మళ్ళీ శరీరాలను ఉత్పన్న పతనాలకు లోనయ్యేటట్లే చేస్తాయి, భవనాశ స్థితులు కలగజేస్తాయి. కాబట్టి ఇక్కడ మోక్ష పదవి అనేటువంటిది కేవలం అంటే కేవలం దైవస్థితి. ఆ దైవస్థితి ఒక్కటి మాత్రమే పునరావృత్తిరహితమైనది. ఎప్పుడైతే శాశ్వతమైన దైవస్థితిని వాడు చేరుకోగలిగాడో ఇక దాని ద్వారా మళ్ళీ వానికి మరొక శారీరక ఉపాధి అనేటువంటిది అవసరపడదు. అప్పుడు ఇంకా ఎప్పుడైతే శరీర అవసరం లేకుండా ఉన్నదో సర్వకామనా సిద్ధి కలిగినటువంటి సర్వేశ్వరుని యందు సంలీనమైనటువంటి వానికి మరొక పరిచ్ఛిన్నమైనటువంటి దేహాన్నో ఉపాధినో దేన్నో పట్టుకొని వచ్చేటువంటి స్థితి అయితే కలుగదు. అందుకే అదే దైవస్థితి. దైవస్థితిని ఆశ్రయించినటువంటి వాడు మరొక దేహాన్ని పొందడు, పొందలేడు, పొందజాలడు, పొందనేరడు. అటువంటి సర్వశ్రేష్ఠ పదవిని పొందడానికి కూడా మార్గాన్ని సర్వేశ్వరుడు, సర్వానికి ప్రభువు, అధికారి, సమస్తానికి కూడా ఈశ్వరతత్వం కలిగినటువంటి పరమాత్మ మనకు ఇక్కడ ఏది సర్వశ్రేష్ఠ పదవిని పొందడానికి మార్గాన్ని ఇక్కడ పొందుపరిచారు. అదే ఏమిటి? పాపరాహిత్యము మొదలైనటువంటి సాధనలు. ఆ సాధనలు పాపాన్ని నశింపజేసుకోవడం. ఆ పాపము ఏమాత్రము రవంత మిగిలినా మరొక దేహము అనేటువంటి తప్పదు కదా. కాబట్టి ఇటువంటి పాపము నశింపజేసుకునేటువంటి సాధనలు చేయాలి. అలా అనుసరించి బ్రహ్మతత్వము యొక్క అనుభూతిని పొందాలి. అలా బ్రహ్మానుభూతిని పొందినటువంటి జీవులు ధన్యులవుతారు కదా. మరొక సంసారము అంటే జనన జరామరణ స్థితి, జన్మ జరామరణాలు అనేటువంటి దానిని చక్రములో పడరు. వారికి పుట్టుక లేదు, ముసలితనము లేదు, చావు లేదు. చావు లేనిదే పుట్టుక రాదు, పుట్టుకుంటేనే చావు వస్తుంది. కాబట్టి ఇవేవీ లేనటువంటి స్థితిని బ్రహ్మానుభూతిని పొందుతాడు.
పొందినటువంటి జీవుడు ధన్యుడవుతాడు. ప్రపంచంలో అన్నింటికంటే కూడా ఏది ఉత్తమమైనది అంటే ఆత్మసాక్షాత్కారమే కదా. అంటే బ్రహ్మానుభూతి అంటే మోక్షస్థితియే. అది జీవునికి ఎట్లా వస్తుంది? అసలు వస్తుందా? వస్తుంది. దేని ద్వారా? పట్టుదలతో కూడినటువంటి ప్రయత్నం చేయాలి. ఆ ప్రయత్నము అనేది ఏ ఆటంకాలకు కూడా వెనుదీయకుండా ధైర్యముతో, స్థైర్యముతో, పట్టుదలతో అది సాధించేటంత వరకు కూడా అనేకానేక శరీరాలు మార్పులు చేర్పులు చెందినప్పటికీ కూడా ఆ ప్రయత్నం అనేది వదలకుండా చేసినటువంటి వాడు మాత్రమే ఆ స్థితిని పొందగలుగుతాడు. అంతేకాదు, బహుకాలకృతమైనటువంటిది. ఎందుకు ఆత్మసాక్షాత్కారము అనేది పట్టుదలతో చేసినటువంటి ప్రయత్నము చేతనే వనగూడితే బహుకాలకృత ధ్యానము అభ్యాసాదుల చేత కూడా పాపము నశించిపోతుంది. ఎవరికైతే పాపము నశించిపోతుందో ఆ పాపరాహిత్యం ద్వారానే ఇక ఆత్మసాక్షాత్కారము, బ్రహ్మ సాయుధ్యము అనేటువంటిది లభిస్తుంది అని చెబుతూ యోగి యొక్క గొప్పతనాన్ని గురించి వర్ణిస్తూ తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. యోగి అయినటువంటి వాడు కృత్యము, చాంద్రాయణము మొదలైనటువంటి తపస్సులు చేసేవారి కంటే కూడా, శాస్త్రజ్ఞానము కలిగిన వారి కంటే కూడా, అగ్నిహోత్రము మొదలైనటువంటి కర్మలు చేసేటువంటి వారి కంటే కూడా శ్రేష్ఠుడు అని కదా మనకి తలంపబడుచూ ఉన్నాడు. కాబట్టి ఓ అర్జున, నీవు కూడా యోగివి కమ్ము. యోగి అనేటువంటి వాని యొక్క స్థాయి, స్థితి ఎంత అత్యున్నతంగా తెలియజేశారు పరమాత్మ అని చెబుతూ ఓం మంగళం పావన గీతామాత జయ మంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.